Hello guys, welcome back to my channel. ఇది పార్ట్ 2 అనమాట. నా వరలక్ష్మి వ్రతం పూజ అయితే ఇంకా రెడీ అయిపోయానండి. పసుపు రాసుకోవడం అయితే మర్చిపోయాను. ఇక పసుపు రాసుకుందాం అని చెప్పేసి అలా తీసాను. సరేలే నువ్వు అంతా రెడీ అయిపోయావు కదా నేను రాస్తాను. మా వారు ఫస్ట్ టైం అండి, నా పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో మా వారు నాకు పసుపు రాయడం అయితే ఫస్ట్ టైం అనమాట. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇదేమీ తప్పుగా తీసుకోవద్దండి, వాళ్ళలో సగం మనం, మనలో సగం వాళ్ళు కాబట్టి కాలు పట్టుకుంటే తప్పు, వేలు పట్టుకుంటే తప్పు, ఇలా చాలామందికి చాలా రకాలు ఉంటాయి కదా. సో అవన్నీ వాళ్ళ మనసులోంచి తీసేయాలని ఈ క్లిప్ యాడ్ చేశానండి. ఇది మా పర్సనలే, అది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంతమంది అలాంటి భావాలు కలిగి ఉంటారు కదా, మగవాడు అంటే ఇలా ఉండాలి, ఆడది అంటే ఇలా ఉండాలి అని. అలాంటి వాళ్ళు మారతారని ఏదో అలా యాడ్ చేశాను అంతే అండి. ఇక పూజలో కూర్చునే ముందు భర్త ఆశీర్వాదం తీసుకొని కూర్చోవాలంట, ఏ వ్రతమైనా ఏ పూజ అయినా. కాబట్టి మా వారి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను ఫస్ట్. ఆయన ఆశీర్వాదం తీసుకున్న తర్వాతే దేవుడికి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఫస్ట్ దీపారాధన అయితే చేస్తున్నాను. లోపల మందిరంలో చేశాను, అలాగే అమ్మవారి ఫోటో దగ్గర, అలాగే కలశం ముందు, చక్కగా అన్నిటి ముందు దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఎప్పుడు కూడా నేను బుక్ చదువుకుంటూ పీడిఎఫ్ చదువుకుంటూ పూజ చేసుకునేదాన్ని కదా. ఈసారి ఇలా యూట్యూబ్లో ఆ పంతులు గారు చెప్పే పూజ వినుకుంటూ పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. నిజంగా మన ఎదురుగా బ్రాహ్మణులు కూర్చొని మనకి పూజ చేయించినట్టుగా అనిపించింది నాకైతే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను దాని లింక్ కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, తప్పకుండా ఓపెన్ చేసుకోండి. ముందు ముందు ఎవరైనా శుక్రవారాలు అంటే 3 శుక్రవారం చేసుకోలేని వాళ్ళు 4, 5 ఇంకా ఉన్నాయి కాబట్టి చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. ఈసారి చక్కగా 5 శుక్రవారాలు వచ్చాయండి. మనకి ఎప్పుడూ రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం వస్తుంది, కాకపోతే ఈసారి మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఇంకా 2 శుక్రవారాలు మిగిలి ఉన్నాయి. ఇప్పుడు కుదరని వాళ్ళు ఆ మిగిలిన శుక్రవారాల్లో చేసుకోవచ్చు. చాలామందికి కలశం ఆనవాయితీ ఉండదండి, అమ్మవారి ఫోటో పెట్టుకొని డైరెక్ట్గా చేసేసుకుంటారు. కానీ కొంతమంది కలశం ఉంటుంది. నేనైతే నా పెళ్ళైన ఫస్ట్ నుంచి కూడా కలశం పెట్టుకొని పూజ చేసుకున్నాను కాబట్టి నేను ప్రతి సంవత్సరం కలశం అయితే పెట్టుకుంటానండి. అలాగే ఈ వ్రతాన్ని అయితే పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు అందరూ ఆచరించవచ్చు కదా, చాలా మంచిది. కాబట్టి వీలున్నంత వరకు కొత్త వాళ్ళు కూడా నేర్చుకొని పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. అంతేకాని మాకు లేదు మేము చెయ్యము అని అంటారండి చాలామంది, విన్నాను. కానీ ఇది నాకు తెలిసి ఎవరికి లేదు ఉండదు అని ఏమీ లేదండి. వరలక్ష్మి వ్రతం అంటే మామూలుగా సిరి సంపదలు, భోగభాగ్యాలు, అలాగే భర్త ఆయుష్ కోసం చేస్తారు కాబట్టి ఇది అందరూ చేసుకోవచ్చండి, తప్పేం లేదు. ఇంకా ఇక్కడ ఫస్ట్ నేను గణపతికి అయితే పూజ చేసుకున్నాను. ఆ తర్వాత కలశ పూజ, ఆ తర్వాత లక్ష్మీ పూజ అయితే చేయించారు చక్కగా పంతులు గారు.
ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం
లాస్ట్లో కుంకుమ పూజ కూడా చేయించారు పంతులు గారు. అయితే నేనేం చేశానంటే ఒక లక్ష్మీదేవి చిన్న విగ్రహం ఒక ప్లేట్లో పెట్టుకున్నాను, అక్కడ పూజ చేసుకున్నాను. ఎందుకంటే ఆ కుంకుమ తిరిగి వాడచ్చు, మనం పెట్టుకోవచ్చు కదా డైలీ, అందుకని చెప్పేసి అలా చేసుకున్నాను. ఇలా విగ్రహం లేని వాళ్ళు కలశం ముందు కానీ అలాగే అమ్మవారి ఫోటో ముందు కానీ తమలపాకు వేసుకొని ఆ తమలపాకు మీద ఆ కుంకుమతో పూజ చేసుకుంటే రోజు పెట్టుకోవడానికి చక్కగా ఉంటుంది కదా. అమ్మవారికి చేసిన కుంకుమ కాబట్టి రోజు ధరిస్తే మంచిది కాబట్టి మనం అలా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. వీలైన వాళ్ళు తప్పకుండా ఫాలో అవ్వండి మీకు నచ్చితే. ఇక ఇక్కడ కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నానండి నేను. అయ్యగారు చక్కగా అన్ని మంత్రాలు చదువుతున్నారు కదా, శ్రీమాత్రే నమః అనుకుంటూ నేనైతే కుంకుమ పూజ చేసుకుంటున్నాను. ఈసారి మా బాబు కొద్దిసేపు పూజలో కూర్చున్నాడు, అలాగే మా వారు కూడా కొద్దిసేపు పూజలో అయితే కూర్చున్నారు. ఇంకా ఆ తర్వాత ఆయనకి వేరే పనులుంటే కొంచెం బయటకైతే వెళ్ళిపోయారు. నువ్వు చేసేసుకో పూజ, లక్ష్మీ పూజ కదా, ఆడవాళ్ళే చేసుకుంటారు ఈ వ్రతాన్ని, సో నువ్వు చేసేసుకో అని చెప్పేసి వెళ్ళిపోయారండి. కొద్దిసేపు అయితే పూజలో అలా కూర్చున్నారు. ఆ తర్వాత ఇంకా పూజ అయితే అయిపోయింది. లాస్ట్ కొబ్బరికాయ కొడుతున్నాను. నేను కొబ్బరికాయని ఇన్నిసార్లు కొట్టడం ఇదే మొదటిసారి ఏమో అండి. కొబ్బరికాయ స్ట్రాంగ్గా ఉందో నాకు ఎనర్జీ లేదో అర్థం కాలేదు, అదే నవ్వుకుంటున్నాను కొబ్బరికాయని ఇన్నిసార్లు కొట్టానని.
దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేసేయండి. ఈసారి రెండు అక్షతలు పట్టుకుని కుడి చేతి వైపుగా 3 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాపశంభవి త్రాహిమాం కృపయా దేవి శరణాగత వత్సలే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగదీశ్వరి శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవి నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేయండి. ఈసారి మోకాళ్ళ మీద ఉండి నమస్కారం చేయండి. పురసా సరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కరణాభ్యాం.
ఇక పూజ అయితే అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత తోరణం అయితే కట్టించుకున్నాను నేను మా వారితో. 9 ముళ్ళు వేసి కట్టుకుంటాం కదా, సో అది కట్టించేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత హారతి అది ఇచ్చేసి తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకున్నానండి. మొన్ననే కొనుక్కున్నాను చిన్న తులసి కోట, ఇదివరకు ఆ కుండీలో ఉండేదండి. ఇవి అయితే చిన్నది ముద్దుగా ఒక పక్కకు పెట్టుకోవచ్చు అని చెప్పేసి కొనుక్కున్నాను. చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చింది. కొన్ని తులసి కుండీలు పైన కూడా మూసేసి ఉంచుతారు కదా, అవి మొక్క సరిగా రాదండి. ఇదేమో మంచి కుండీలాగా ఓపెన్గా ఉంది కాబట్టి అది తీసుకున్నాను. ఇక్కడైతే నేను ఒక 5గురు ముత్తైదువులకైతే వాయనం ఇచ్చానండి. ఫస్ట్ తనైతే వచ్చింది, మా నైబరు, మా ఫ్లాట్లోనే ఉంటుంది. ఇస్తునమ్మ వాయనం, ఇస్తునమ్మ వాయనం, ఇస్తునమ్మ వాయనం.
పుచ్చుకున్నానమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం.
ఇక తనకి వాయినం అది ఇచ్చేసానండి. తను నాకంటే చిన్నది కదా, అక్క మీరే నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి నా ఆశీర్వాదం తను తీసుకుంది. ఇంకా ఆ తర్వాత మా ఫ్లాట్లో వాళ్ళే ఒక నలుగురు ఉన్నారండి. చక్కగా నలుగురు వచ్చారు. నలుగురికి కూడా రాగానే పసుపు రాసేసి బొట్టు పెట్టి గంధం పెట్టి అలాగే తాంబూలం అయితే ఇచ్చానండి. తనతో పాటు ఇద్దరు చిన్న లక్ష్మీదేవులు కూడా వచ్చారండి. వాళ్ళకు కూడా చక్కగా బొట్టు పెట్టి పసుపు రాసాను అనమాట. తాంబూలంలో ఏమేమి ఇవ్వాలంటే బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ, అలాగే 2 అరటి పండ్లు, 2 తమలపాకులు, అలాగే గాజులు, ఇంకా నానబెట్టిన శనగలు, ఒక్క రూపాయి కాయిన్. అవి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఇవ్వాలి. మీకు చేతనైనంత మందికి మీరు ఇవ్వచ్చండి. ఒక్కళ్ళకి, ముగ్గురికి, ఐదుగురికి, 9 మందికి, 11 మందికి, అది మీ స్తోమత మీద ఆధారపడి ఉంటుంది, మీ వీలు మీద ఆధారపడి ఉంటుంది. వీలైన వాళ్ళు వీలైనంత మందికి ఇచ్చుకోవచ్చండి. పర్టికులర్గా ఇంతమందికి ఇవ్వాలి అని అయితే ఏమీ లేదు. నేనైతే ఈసారి ఒక ఐదుగురికి ఇచ్చానండి. లాస్ట్ టైం ఒక ముగ్గురికి ఇచ్చాను. వీలుని బట్టి ఇస్తాను. పెద్దవాళ్ళైతే మనం ఆశీర్వాదం తీసుకోవాలి, చిన్నవాళ్ళైతే మనం ఆశీర్వాదం ఇవ్వాలి. ఇక మా ఎదురింటి వాళ్ళైతే నన్ను తాంబూలానికి పిలిచారు. వాళ్ళకి ప్రసాదం అయితే తీసుకొని వెళ్తున్నానండి. వాళ్ళ ఇంట్లో పూజ చాలా బాగా చేశారండి. ఆవిడ చాలా బాగా చేసుకున్నారు పూజ, పిల్లలు హెల్ప్ చేశారట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.